కొడంగల్ నియోజకవర్గం గుండుమాల్ మండలం బాలభద్రాయపల్లి గ్రామం కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి గౌరీగాళ్ల హనుమంత్ అలియాస్ అప్పికి కత్తెర గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో కావాలి రామచంద్రయ్య, ఈరనోళ్ల బాలరెడ్డి, కృష్ణయ్య, జి నరసింహులు, కట్టాలి పవన్ కళ్యాణ్, ఎస్ బాలరెడ్డి, దేవర శ్రీను, గుమడాల సాయిలు, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
V Telugu వారకు స్వాగతం. నా పేరు హనుమంతు, గౌరగాల హనుమంతు, సన్నప్ మైసయ్య అలియాస్ అప్పి. రేపు నన్ను బలపరిచింది పార్టీకెళ్ళి గ్రామ సభలు చిన్నలు పెద్దలు అందరూ. నన్ను ఎవరో నిలవాడు నేను గెలిపిస్తా అంటానని అనలేరు. నా సొంత నిర్ణయంతో గ్రామ ప్రజలు అందరూ, చిన్నలు పెద్దలు అందరూ నాకు సపోర్ట్ చేసినందుకు నేను నామినేషన్ ఇవ్వడం జరిగింది. రేపు నేను ఎవరికేమి వ్యతిరేకం కాదు. పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉంది, రోలింగ్లో ఉంది. ఆ పార్టీకి వెళ్ళి నేను ధైర్యం చేసి, ఎందుకంటే ముఖ్యమంత్రి మన కాన్స్టిట్యున్సీ నుంచి అయింది కాబట్టి మనకు ఊరు అభివృద్ధి చెందుతుంది. ఊరు అభివృద్ధి కోసం నేను ఈరోజు సర్పంచ్గా పోటీ చేస్తున్నా. నన్ను ఎవరు ఒక లీడర్ కానీ ఎవరు కానీ బలపరచలేదు. గ్రామ సభలు బలపరిచిండ్రు. ఒక యూత్ ఈ పొద్దు మన ముఖ్యమంత్రి గెలవనికి కొడంగల్ కాన్స్టిట్యున్సీ ఒక యూత్, అతను ముఖ్యమంత్రి అయినంటే ఒక యూత్. ఇది ఈరోజు యూత్ సపోర్ట్ తోటే నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ఇంకొకటి, మళ్ళీ నేను రేపు గెలిచిన తర్వాత నేను చేయబోయే పనులు, ఊరికొకటి పల్లె ప్రగతి హాస్పిటల్, ఒక లైబ్రరీ చదువుకున్న పిల్లలకు, ఒక కమిటీ హాల్, తండాలు, గ్రామం ఏడ సీసీ రోడ్లు ఉన్నా, ఏడ వీధి లైట్లు ఉన్నా, ఏమున్నా ప్రతి ఒక్కటి అందరి సమస్యల్లో కూర్చొని గ్రామ సభ పెట్టి, ప్రతి నెల నెల గ్రామ సభ పెట్టి ఏ పనులు ఏం బడ్జెట్ వచ్చింది, ఈ పనులు ఏం చేయాలనేది పెద్దలతో నిర్ణయం తీసుకొని, నా సొంత నిర్ణయం కాకుండా పెద్దలతో నిర్ణయం తీసుకొని ప్రతి గల్లీ మా ఊరు అభివృద్ధి చెందుకుంటాం. ఎందుకంటే సీఎం కాన్స్టిట్యున్సీ కాబట్టి మా ఊరు సార్ మీద నాకు ఫుల్ గౌరవం ఉండదు. ఆ పనులు చేయగలుగుతానని నాకు నమ్మకం. సెలవు.